హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి చాలామంది ఎల్ టూలు ఎవరైతే ఉన్నారో ఈ ఇండ్ల గురించి అయితే కామెంట్ అయితే పెడుతున్నారు, అన్నా లీస్ట్ వచ్చిందా, లీస్ట్ ఉంటే మా పేరు ఉందా ఒకటి. రెండోది వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు పంపిణీ చేస్తారు అంటే గతంలో ఏవైతే కట్టి పంపిణీ చేయకుండా ఉన్న ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ మధ్యలో కొంచెం బిజీగా ఉండి నేను కూడా మీకు ఎలాంటి అప్డేట్లు కూడా లేవు, అందుకే ఏం వీడియోస్ అయితే చేయట్లేదు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు ఈ మున్సిపల్ అలాగే జిహెచ్ఎంసీ ఎలక్షన్లు అలాగే ఎం ఈ గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్లు అలాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి మనకు రెండు నెలల్లో. ఆ లోపు జిహెచ్ఎంసీ పరిధిలో అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఏవైతే గత ప్రభుత్వం నిర్మించి పంపిణీ చేయకుండా ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవైతే త్వరలోనే పంపిణీ చేయబోతున్నట్టయితే మనకు తెలుస్తుంది. అది వచ్చేసి మనకి ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్లో అయితే ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పేసి మనకైతే సమాచారం. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది ఈ ఏవైతే అప్పుడు అప్లై చేసిన మీ సేవ రిసిప్ట్ కానీ ఫోన్ నెంబర్ కానీ అలాగే మీ ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసిన ప్రజాపాలన రిసిప్ట్ ఇవన్నీ అయితే దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏవైతే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అయితే ఒక లక్కీ డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. గతంలో లక్కీ డ్రా ఎలా తీస్తారో ఇప్పుడు కూడా అలాగే తీస్తారు. ఆ లక్కీ డ్రా తీసినా కూడా బెనిఫిషియల్ లిస్ట్ కూడా మనకు హైదరాబాద్ డిస్ట్రిక్ట్ వెబ్సైట్లో పెట్టడం కూడా జరుగుతుంది. ఈ పెట్టిన తర్వాత మీరైతే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అవుతుందో వారికైతే గవర్నమెంట్ నుంచే ఫోన్స్ అయితే చేస్తారు అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు ఫోన్ చేసి మీకు ఇల్లు శాంక్షన్ అయింది, మీరు ఇక్కడికి రండి అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత మీకైతే ఇల్లు అయితే అలాట్మెంట్ ఉంటుంది, అలాగే మంజూరు పత్రం ఏదైతే పట్టా ఉంటుందో అది కూడా పంపిణీ చేస్తారు. ఇవి వచ్చేసి మనకు తొందరలోనే ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు మరికొద్ది రోజులు వెయిట్ చేయండి. ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఎక్కడ ఇప్పటికైతే చేయట్లేదు. గతంలో అయితే నేను నాంపల్లికి సంబంధించి భోజాగుట్టకు సంబంధించి పంపిణీ కార్యక్రమం చేశారు. దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను, లిస్ట్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు కూడా ఆన్లైన్లో లిస్ట్ అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. ఈ ఎల్ టూలు ఎవరైతే ఉన్నారో ఈ గ్రేటర్ హైదరాబాద్ ఈ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి త్వరలోనే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ అనేది ఉంటుంది. వీటి పూర్తి సమాచారం వీటికి సంబంధించి నేను సేకరిస్తున్నాను. వచ్చిన తర్వాత నేను పూర్తి వీడియోస్ అయితే నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. Thank you for watching S T V.